కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
Modi.
Down down.
Modi.
Down down.
మా బచ్చన్నపేట మండలంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న సాయంత్రము మా జాగృతి అధ్యక్షురాలు మరియు ఎమ్మెల్సీ కవిత గారిని అరెస్టు చేసిన దానికి నిరసనగా ఈనాడు మేము ఈ ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. ఇది ఏదో ఒక దుష్ప్రచారం, ఒక కేసును ముందట పెట్టుకొని ఎలక్షన్లో అయితే ఇవి రోజు నోటిఫికేషన్ పడుతుందనే ఒక ఆలోచన సరళి పెట్టుకొని నిన్న సాయంత్రము విచారిస్తామనే ఆలోచనతో వచ్చి అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం ఇది అమానుషము. ఇది నిజంగా కూడా అప్రస్వామికం ఇది. ఎందుకంటే మనకు ఆమె కేసు ఇప్పటికీ 2 సంవత్సరాల నుంచి నాంచి ఈ పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ను ఓడించాలనే ఒక ఉద్దేశంతో, కించపరచాలనే ఒక ఉద్దేశంతో ఇదంతా చేయడం జరుగుతుంది. దాన్ని మేము మండల పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. అది ఎందుకంటే ఇది అమానుషము. ఈ లిక్కర్ స్కామ్ అనేది అసలు ఎల్లుండి 18వ తారీఖు నాడు ఈ కేసు తీర్మానం ఉన్నది సుప్రీంకోర్టులో. దాన్ని అనుసరించైనా కనీసం ఆ తీర్మానం తర్వాతనన్నా దీన్ని చేయాలి తప్ప వీళ్ళు దురదృష్టవశాత్తు 2 రోజులు సెలవు ముందుగా చూసుకొని శుక్రవారం సాయంత్రము బలవంతంగా పోలీసులను ఇంటి మీదకి ఉసిగొలిపి అరెస్ట్ చేసి తీసుకుపోవడం అమానుషమని మేము మండల పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. పార్టీని ఇది ఇందులో భాగంగా అటు కాంగ్రెస్ గవర్నమెంట్, ఇటు మోదీ గవర్నమెంట్. నిన్న మోదీ వచ్చేసి ఇక్కడ ఈ మన మోదుకుంటూ ఈ కవితను అరెస్టు చేపించడం ఇది చాలా అమానుషమని మేము దీన్ని ఖండిస్తూ, ఇది ప్రజలు గమనిస్తున్నారని, ఈ ఎన్నికలలో వారికి బుద్ధి చెప్తారని, పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా మేము 14, 15 సీట్లు, మేము ఇప్పుడు పొత్తు రెండు సీట్లు పోను 15 సీట్లు పోటీ చేస్తున్నాం. అందులో మెజార్టీ సీట్లు గెలుస్తామని ఖచ్చితంగా మా మండల పార్టీ పక్షాన చెప్తా ఉన్నాం.
ఎంపీ, ప్రస్తుతం ఎమ్మెల్సీ కవిత గారిని మోడీ కేడీ కలిసి ఇద్దరు అమానుషంగా అరెస్టు చేయడం ఇది మహిళా లోకానికి సిగ్గుచేటు. ఎందుకంటే నిన్ననే మోడీ రావడము హైదరాబాద్కి, ఆమెను అరెస్టు చేయించడము ఇవాళ ఎంత దురదృష్టం అంటే, ఒక నాయకురాలు, ఉద్యమ నాయకురాలు, ఆ రోజులలో ఒక మహిళగా ఆమె మహిళా లోకాన్ని ఏకం చేసి తెలంగాణ తెచ్చిన ఘనత ఆమెది. అట్లాంటి మహిళను ఈరోజు అరెస్టు చేయడం అంటే మీకు ఎంతవరకు సమంజసమో ఇది అర్థం చేసుకోవాలి ప్రజానీకం, మా మహిళా లోకం. ఇవాళ ప్రతి నియోజకవర్గాలల్లో, ప్రతి జిల్లాలల్లో ఆమె కోసం ధర్నాలు చేస్తున్నామంటే ఇంకా ఉవ్వెత్తున ఒక ఝాన్సీ లక్ష్మీబాయిలై, ఒక రాణి రుద్రమలై ఇంకా పోరుబాటలో మేము ముందుంటాం. ఆమెను ఏం జరిగినా, ఆమెకు హాని తలపెట్టినా ఊరుకోమని చెప్పి ఈ సందర్భంగా మా మహిళల తరపున, మా మండల పార్టీ తరపున, మా బచ్చన్నపేట మండలం తరపున మేము ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని మనం హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ మహిళా జాగృతి అధ్యక్షురాలు కవిత మరియు ఎమ్మెల్సీ అయిన కవితను, కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయడాన్ని మేము మా బచ్చన్నపేట మండల శాఖ తరఫున మేము ఖండిస్తున్నాము. ఇది కావాలనే చేసిన కుట్రగా మేము అభివర్ణిస్తున్నాము. ఎలక్షన్లు ముందు పెట్టుకొని, మోడీ పర్యటన పెట్టుకొని, ఈ సుప్రీంకోర్టులో ఈ కేసు ఉన్నదని తెలిసి కూడా ఈడీ వాళ్ళు అరెస్ట్ చేయడం మేము ఖండిస్తున్నాము. కావున ఇది మా మండల పార్టీ పక్షాన మేము ఖండిస్తున్నాము.